రేపు బుధవారము ఇరవై ఎనిమిదో తారీఖు సంకష్టహర చతుర్దశి ఉందండి. ఖచ్చితంగా అందరూ చక్కగా చేసుకోండి. అద్భుతమైన రెమెడీ. కష్టాలు తీరక మార్గాలు దొరకని వాళ్ళందరికీ ఇది. ఒక పెద్ద మంచి గాజు గ్లాస్ తీసుకుని అందులో సగం వరకు మంచి నీళ్ళు పోయండి. తర్వాత రెండు స్పూన్లు కల్లుప్పు వేయండి బాగా. అలాగే నాలుగు ఒలవని గార్లిక్ ఉన్నాయి కదండి, వెల్లుల్లి రెబ్బలు వేయండి. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని, మంచి నిమ్మకాయ తీసుకొని గుత్తొంకాయలుగా నాలుగు భాగాలుగా కట్ చేయండి. విడిపోకుండా కట్ చేసి వాటి మీద ఒక్కొక్క భాగం పైన ఒక్కొక్క లవంగాన్ని గుచ్చండి. పువ్వు ఉన్న లవంగాన్ని గుచ్చండి. గుచ్చి ఆ నిమ్మకాయని కూడా అదే గ్లాసులో వేసేయండి మునిగేలా. వేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు సంకల్పం చేసుకొని ఓం గం గణేశాయ నమః అని చెప్పి సం పదకొండు సార్లు మంత్రం చదివి మీ కష్టాలన్నీ తీరాలని చెప్పి సంకల్పించుకొని ఏదైతే పెద్ద కష్టం ఉందో అది అనుకుని మీ బెడ్ పక్కన పెట్టుకోండి. అది ఉదయాన్నే ఈ నిమ్మకాయని ఆ రెబ్బల్ని డస్ట్బిన్లో పడండి, ఆ వాటర్ని షింక్లో పోసేయండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.